ఈరోజు మనం జుగ్‌స్పిట్జ్ అనే ప్లేస్ దగ్గర ఉన్నాం. అండ్ ఇది వచ్చేసరికి జర్మనీలోనే the highest point. And నేను వచ్చేసరికి ఈ ఎంటైర్ జర్నీ యొక్క వ్లాగ్ తీశాను ఉంటుంది. సో ఇటు ఆస్ట్రియా జస్ట్ బార్డర్ అనమాట, ఇది జర్మనీ ఆస్ట్రియాకి ఈ ప్లేస్. సో ఇక్కడ చూడొచ్చు మనం జస్ట్ దీన్ని class and
Ja, danke, danke.
Du kannst einmal Hallo sagen. చెమటలు పడుతున్నాయి మనకి. నాకైతే చెమటలు పట్టినాయి టు బి ఆనెస్ట్. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మనం కింద కేబుల్ కార్లో వచ్చినప్పుడు ఒక సీ చూసాం కదా, ఐబ్‌సీ అని చెప్పేసి, ఇక్కడ నుంచి చూడొచ్చు అది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసరికి ఫుల్ చల్లగా ఉందన్నమాట, హుడీ వేసుకోవాలి తప్పదు. ఇది సమ్మిట్ పాయింట్ అనమాట. పైన జనాలు వెళ్తున్నారు కదా, బట్ అక్కడికి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఒకసారి మనం ఫుల్ ఒక రౌండ్ వేద్దాం చుట్టూరు. అది చూడొచ్చు, కొంచెం డేంజరస్గా ఉందన్నమాట అందుకు వెళ్ళాలంటే. నిజం చెప్పాలంటే మనకు అంత ధైర్యం లేదు అది తిరిగి అక్కడికి వెళ్ళి ఫోటో తీసుకునే అంత. సో మనం ఇక్కడే ఉంటే బెటర్. తిరిగి చూడొచ్చు మనం. వ్యూ అయితే నిజంగా మాటల్లో చెప్పేది కాదు ఇది. సో ఇప్పుడు మనం జస్ట్ ఒక రౌండ్ వేద్దాం మొత్తం చుట్టుపక్కల గోవా. సో చూద్దాం. మనకు నాకు అసలు దాని దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది, because నేను ఆల్రెడీ చెప్పా కదా మనకు హైట్స్ అంటే భయం ఎక్కువ. ఫుల్ సిగ్నల్ కూడా వస్తుంది ఇక్కడ. ఆడి బాత్ కరేం కలు మిలింగే హోగా.
Nu, vai de mine. Eu mai și vede treabă. Mai și vede treabă.
ఇక్కడ వచ్చేసరికి చిన్న చిన్న రెస్టారెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. కాఫీ, బియర్ తాగొచ్చు. ఒక బీర్ వచ్చేసరికి almost eleven to thirteen euro something ఎంత ఉంది. బట్ ఇంత హైట్లో కూర్చుని తాగడం అంటే అది ఎంతైనా ఇవ్వచ్చు, బట్ యాజ్ యూజువల్ మనకి. సో ఇక్కడ చిన్న చిన్న షాపింగ్ ఉన్నాయి.
ఏమన్నా సొవెనియర్స్ లాంటివి కొనాలంటే. సో మనకి ఇక్కడ ఈ కాయిన్స్ కావాలంటే అంటే ఈ మూవీట్లో ఏదో ఒకటి వీటిలో ఏదైనా వేయచ్చు. ఫైవ్ సెంట్ టూ యూరో వేయచ్చు, ప్లస్ ఫైవ్ సెంట్స్ లేదా టూ వన్ యూరోస్. ఒక ఫైవ్ సెంట్స్ వేస్తే ఇక్కడ పెట్టాలన్నమాట, ఏదో ఒకటి వస్తుంది. సిగ్నల్స్ ఉన్నాయి. సో అక్కడ దూరంలో కార్స్ కనపడుతున్నాయి, అవి రైడ్ చేయొచ్చు ఆ వేలో. వీళ్ళు క్లైంబింగ్ చేస్తున్నట్టున్నారు. ఇప్పటి వరకు నాకు అర్థం కాలేదు, మనకు అర్థం. ఇది వచ్చేసరికి ఆస్ట్రియాది. సో because బార్డర్లో అటు సైడ్ సైడ్ జర్మనీ, అటు సైడ్ ఆస్ట్రియా చూడొచ్చు. సో ఈ ఆస్ట్రియా సైడ్ వెళ్ళి అనమాట, మనం కూడా వెళ్ళి చూడొచ్చు కావాలంటే జస్ట్ అలాగా. ఈ వ్యూ కూడా ఒకసారి చూడొచ్చు మనం. సో ప్రెజెంట్ అయితే ఫుల్ చల్లగా ఉంది టు బి ఆనెస్ట్. తొందరగా చేసి ఇంకా కిందకి వెళ్దామే. ట్రైన్ ఏ టైంలో తెలియదు, ట్రైన్ ఉంటుందో లేదో కూడా తెలియదు. మళ్ళీ కేబుల్ కార్లో వెళ్ళాలో ఆర్ ఎల్స్ మామూలుగా వెళ్ళాలో చూద్దాం. వెళ్ళడానికి మనం ట్రైన్ యూజ్ చేయాలి. ఇక్కడ చూడొచ్చు పోగి ట్రైన్ అని చెప్పేసి, బట్ అది ట్రైన్ లాగా లేదు, చూడాలి ఎలా ఉంటుందేమో. సో మనం ఇప్పుడు వెళ్తాం. సో ఇక్కడ నుంచి ఇది స్టార్ట్ అయ్యాను. సో ఏ టైంలో ఉంది ఇంకా క్లోజ్ అయింది, ఇంకా వెళ్ళడమే మనం కిందకి. సో చూడొచ్చు అలాగా. సో కిందకి చూడండి ఇక్కడ ఎలా ఉందో, ఈ మొత్తం ఆల్ప్స్ అనమాట. సో చాలా బాగా కనబడుతుంది కదా. సో I think ఇక్కడ నుంచి ఒక స్టేజ్ వరకు మనం ఇందులో వెళ్తాం, అక్కడ నుంచి ట్రైన్ ఉంటుంది, ట్రైన్లో వెళ్తాం అనమాట ఆ ప్లేస్ దగ్గర నుంచి. నాకు ఎగ్జాక్ట్ తెలీదు బట్ సో చూడొచ్చు ఇక్కడ.
మేబీ ముందు నుంచో ఉంటే, ఇటు సైడ్ నుంచో ఉంటే భయం పుట్టేదేమో, బట్ ఏమనిపించలేదు సైడ్ నుంచి కాబట్టి. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇదంతా. ఇక్కడ కొంచెం వాటర్ ఉన్నాయి చూడండి, అక్కడ కొంచెం వాటర్ ఎలా వచ్చినాయేమో అని తెలియదు మనకి. సో కింద చూడండి జనాలు ఉన్నారు, చీమల్లాగా కనపడుతున్నారు. వీళ్ళందరూ ట్రెక్కింగ్ చేసి వచ్చేవాళ్ళు అనమాట కింద నుంచి. సో ఈ ప్లేస్ దగ్గర నుంచి ఇప్పుడు ట్రైన్ ఉంటుంది మనకి I guess. ఇక్కడ దిగినాక ట్రైన్ ఎక్కడానికి ఇక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి కూడా ట్రైన్ తీసుకోవచ్చు. రెస్టారెంట్స్ ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, బయట ఒకటి ఉంది. ఇటు కొంతసేపు ఇది చూసినా కొంతసేపు ఇక్కడ ఉండడమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఫుల్ చిల్ అవ్వచ్చు, బాగుంది. పైదానికన్నా ఇక్కడ కొంచెం రియాలిటీకి దగ్గరగా ఉంది. కింద నడుస్తున్నాం కాబట్టి చూడొచ్చు, పైకి చూడొచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇందాక పైన ఉన్నాం అనమాట. మనం ఇప్పుడు సో మనం ఇప్పుడు అక్కడ దిగామన్నమాట ట్రైన్ చేంజ్ అవడానికి. ఇక్కడ యాక్చువల్లీ కొంచెం లైవ్లీగా ఉంది ప్లేస్లో ఫోటో తీసుకుందాం. షూకి గ్రిప్ లేదు. ఇక్కడ మనం చూడొచ్చు, అందులో టూకి నెక్స్ట్ ట్రైన్ ఉంది జుగ్‌స్పిట్జ్ గార్మిష్. అక్కడికి మధ్యలో ఒక స్టేషన్, మనం ఆ స్టేషన్లో దిగాలి. ఎందుకు మేబీ I thought ఒక రౌండ్ ట్రిప్ చేద్దామని చెప్పి అనుకున్నాను ఐబ్‌సీ నుంచి. బట్ చూడాలి, నా దాంట్లో ఛార్జింగ్ ఏమో లేదు, బట్ I don't know ఏమవుతుందో. అండ్ ఇక్కడ నుంచి మనం ట్రైన్కి వెళ్ళాలి. ఇంకా టెన్ మినిట్స్ సంథింగ్ అలా టైం ఉంది. ఉన్నాం కదా రౌండ్ ట్రిప్, దాన్ని ఇక్కడ పెడితే ఓపెన్ అవుతుంది. సో ఇంకా ట్రైన్ ఉన్నాయి చూడండి, ఇక్కడ చూడొచ్చు ట్రైన్స్ లోపల నుంచి స్టేషన్ వరకు ఉంది ఇక్కడ.
అనమాట ట్రైన్ చూడొచ్చు ఇక్కడ. సో ముందు నుంచి కూడా చూడొచ్చు. సో నేను విన్నదైతే ఇక్కడ మొత్తం టన్నల్స్ ఉంటాయని చెప్పేసి కిందకి వెళ్ళడానికి, ఎందుకంటే మొత్తం కొండలు కదా. సో తెలియదు ఎంతవరకు ఏమన్నా కనపడుతుందో లేదా, మొత్తం చీకటిగా ఉండిద్ది. చూద్దాం. Nice nice nice. So ఇక్కడ నుంచి మనం ఐబ్‌సీ కూడా చూడొచ్చు. సో ఈ వే అంతా కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ something ఎంతో ఉంది. మనం వెళ్ళాలనుకుంది, బట్ ఇప్పటి వరకు టన్నెల్లోనే జరిగిందనమాట. So there is nothing to see. And మనం ఆల్మోస్ట్ రీచ్ కూడా అయ్యాము, బట్ ఇది కూడా కొంచెం వ్యూ బాగుందన్నమాట. సో చూడొచ్చు. సో ప్రజెంట్ నా వేరే కెమెరాలో ఛార్జింగ్ లేదనమాట. సో సో దీన్ని నా మొబైల్లో షూట్ చేస్తున్నాను. దీనికి స్టెబిలైజేషన్ ఉందో లేదో కూడా నాకు ఐడియా లేదు. బట్ ఇప్పుడే జుగ్‌స్పిట్జ్ హైయెస్ట్ మౌంటైన్ పీక్కి వెళ్ళేసి కిందకు వచ్చాము, ఎందుకంటే తర్వాత లేట్ అయిపోవచ్చు అని చెప్పేసి. ప్రజెంట్ మనం ఐబ్‌సీ చుట్టూ ఒక రౌండ్ వేద్దాము. అందరూ చెప్తుందంటే అది టూ అవర్స్ సంథింగ్ ఎలా పడుతుందని చెప్పేసి, బట్ ట్రై చేద్దాం. మనం వాటర్ చూడొచ్చు అసలు ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడొచ్చు, స్విమ్మింగ్ కూడా చేయొచ్చు అనమాట. వాటర్ చూడొచ్చు ఎంత మనం ఇక్కడ.